హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే మన రెసిపీలో జొన్న పరోటాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. జొన్న రొట్టెలు చేసుకోవడం రాని వాళ్ళకి ఇలా ఈజీగా ఇందులో కావాల్సినన్ని కూరలన్నీ వేసుకుని ఇలా పరోటాలు సాఫ్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రోజు తిన్నా సరే బోర్ పట్టవండి, ఇవి అంత బాగుంటాయి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే జొన్న పరోటాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. నేనైతే ఈ జొన్న పరోటాలు ఇలా ఆనపకాయ తురుము వేసి చేస్తున్నాను. మనకు కావాల్సిన కూరలు ఏమైనా సరే వేసుకోవచ్చండి ఇందులోను. ఇప్పుడైతే నేను ఇలా సొరకాయని తీసుకుని పై తొక్క తీసేసి ఒక కప్పు తురుము అయ్యేలాగా తురుముకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అదే చిన్న అల్లం ముక్క, జీలకర్ర తీసుకుని మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా చేసి ఉంచుకోవాలి. కారాన్ని బట్టి వేసుకోండి పచ్చిమిర్చి. అలాగే ఇంకా ఇందులోకి క్యారెట్ తురుము, ఉల్లిపాయ కూడా తురిమి వేసుకున్నాను, సన్నగా తురుముకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసాను. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక రెండు కప్పుల వరకు జొన్నపిండి వేసుకున్నానండి. మెత్తగా ఉండే జొన్నపిండి వేసుకోవాలి. ఇందులోకి కూరలన్నీ వేసేసుకోవాలి. ఇంకా ఇందులో మనకి ఇష్టమైన కూరలన్నీ ఇలా తురుముకుని వేసుకోవాలండి, బాగుంటాయి. ఇప్పుడైతే నేను రెండు కప్పుల జొన్నపిండితోటి పరోటాలు ప్రిపేర్ చేస్తాను. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా పేస్ట్ ఉంది కదా, అల్లం పచ్చిమిర్చి, అది కూడా వేసుకోవాలి. కొంచెం నీళ్లు వేడి చేసుకోవాలన్నమాట అండి. అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. నీళ్లు మరిగించి ఉంచుకుని ఆ వేడి వేడి నీళ్లు పిండిలో కలుపుకోవాలి. నీరైతే ఎక్కువ పట్టదు, ఎందుకంటే మనం సొరకాయ అది వేసాం కదా, అందులో కొంచెం నీరు ఉంటుంది. సరిపడినంత వేసుకోవాలి. ఒక కప్పు ఇంచుమించుగా ఒక కప్పు వరకు పడతాయండి, అంతకంటే ఎక్కువ పట్టవు. రెండు కప్పులు పిండి వేసాం కదా, ఒక కప్పు కంటే తక్కువే పట్టాయి. ఇలా ఒకసారి స్పూన్తో కలిపేసుకుని కొంచెం చల్లారిన తర్వాత చేతితోటి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళతోటి కలిపేసాం కాబట్టి దీన్ని మళ్ళీ నానబెట్టడం అది ఏం అవసరం ఉండదండి, వెంటనే పరోటాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాగా పరోటాలకి కావాల్సినంత వాటర్ పోసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకునేటప్పుడే నేను ఇందులోకి ఒక కప్పు వరకు మునగాకు వేస్తున్నాను. మునగాకు వేయడం వల్ల హెల్త్కి మంచిది. ఇలా ఇందులోనైనా సరే మునగాకు రెడీగా ఉంచుకుంటే మనం కూరల్లోనూ వాటిలోనూ కూడా వేసుకుంటూ ఉండొచ్చు. నేనైతే ఇందులోకి వేస్తున్నానండి. ఇలా ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే ఇలా వేసుకోండి. ఇప్పుడైతే ఒక క్లాత్, తడి క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద పరోటాలు ఒత్తుకోవాలి. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు పలచగా చేయి తడి చేసుకోవాలండి, నీళ్ళతో తడి చేసుకుంటూ ఒత్తుకోవాలి. అలా అయితే పలచగా బాగా వస్తాయి.
ఇలా చేసిన పరోటా మనకి చేతిలోకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇది తయారయ్యేలోగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని వేడి వేడెక్కనివ్వాలి. తర్వాత దాని మీద ఆయిల్ వేసుకుని ఈ పరోటా వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఈలోగా అది ఖాళీలోగా ఇంకో పరోటా ప్రిపేర్ చేసుకుందాము. చేతికి తడి రాసుకుంటూ, అంటే నీళ్ళ తడి చేసుకుంటూ ఇలాగ మనకు కావాల్సిన సైజులో పరోటాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం కూరలు కూడా వేసాం కదా, ఇవన్నీ కూడా కొంచెం ఉడికినట్టు అవ్వాలన్నమాట. అంతేనండి, పరోటా అయితే రెడీ అయిపోయింది. ఇలాగే మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకుని వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఈ పరోటాలు తినేటప్పుడు వీటికి మనకి కూర అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా చట్నీతో తింటే బాగుంటాయి. టమాటా పికిల్ కానీ, మాగాయ కానీ, లేదంటే ఇందులోకి నేను పచ్చిమిర్చి పచ్చడి ప్రిపేర్ చేశానండి. అది ఎలా తయారు చేయాలో నేను తర్వాత రెసిపీలో వీడియోలో చూపిస్తాను. అంతేనండి, వేడివేడిగా జొన్న పరోటాలు అయితే రెడీ అయిపోయి టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా పరోటాలు తయారు చేయడం చాలా ఈజీగానే మీకు కూడా అనిపిస్తాయి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతాయి. అలాగే ఈ టేస్టీ టేస్టీ పరోటాల్లోకి మంచి టేస్టీగా పచ్చిమిర్చి పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. అది కూడా మీకు ఎలా తయారు చేయాలో నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. అలాగే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.